ఈరోజు జగనన్న ప్రెస్ మీట్ చూశాక ఫైనల్గా నాకు ఒకటే అనిపించింది, మనం చేసింది జనాలకు చెప్పుకుంటే చాలు, అది క్లియర్గా ప్రతి పాయింట్ క్షుణ్ణంగా జనాలకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే చాలు. చంద్రబాబు నాయుడు గారి పనితీరుకు మన పనితీరుకి జనాలే బేరీజ్ చేసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన మనం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు వ్యతిరేకత తీసుకొని రావడానికి అనిపించింది నాకైతే. ఫైనల్గా నకిలీ మద్యం గురించి, గూగుల్ డేటా సెంటర్ గురించి, ఉద్యోగ సమస్యల గురించి, వ్యవసాయం గురించి, ఈ 4 టాపిక్స్ తీసుకొని జగన్ గారు చాలాసేపు మాట్లాడారు. ఇక నకిలీ మద్యం గురించి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మన మీద వేసిన బురదని చంద్రబాబు నాయుడు గారే గడిగిచ్చే విధంగా వీళ్ళే నకిలీ మద్యం డంపులు డంపులుగా తయారు చేసి బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతుండేలేకి జనాలకి ఇది కదరా బాబు అసలేం కుంభకోణం అని చెప్పి జనాలకి అర్థమైపోయింది. ఇక దాని మీద వీళ్ళు ఎంత అవతల వాళ్ళ మీద బురద వేయాలని ప్రయత్నం చేసినా అంతిమంగా పచ్చిగా దొరికారు జనాలకి వీళ్ళు పచ్చిగా. రెండోది Google data center. Google data center అంటే మనం ఫస్ట్ రోజే చెప్పుకున్నాం, ఆదాని డేటా సెంటర్నే ఇటు తెప్పారు అయ్యేవాళ్ళు. ఆదాని తీసుకొచ్చి అక్కడ పెట్టుబడులు పెడతా ఉంటుంటే గూగుల్ బ్రాండ్ వేసుకుంటున్నారు తప్పితే దాని మీద ఇంకోటి లేదు. ఆ గూగుల్ అనేది బ్రాండ్ తీసుకొచ్చుకోవడానికి ఆదాని మొత్తం పెట్టుబడి పెట్టేది, కేవలం ఆ బ్రాండ్ తోటి మిగిలింది ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్పితే ఇంకోటి లేదు అని చెప్పి జగన్ గారు క్లియర్గా చెప్పారు. అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ కూడా దిమ్మ తిరిగిపోయే వాస్తవాలు ఏంటంటే, ఈ ఆదాని గూగుల్ తోటి పార్ట్నర్షిప్ టై అవడానికి 2022 సెప్టెంబర్ మంత్లోనే అయిపోయింది. ఇప్పుడు వచ్చి కొత్తగా వీళ్ళని టై చేసిందేం కాదు. అసలు గూగుల్ తీసుకొని ఆదానికి అటాచ్ చేసుకోవడానికి ఆదాని ఎంతో కష్టపడ్డాడు. దీనికి నరేంద్ర మోడీ గారి సహకారం కూడా ఉంది, చంద్రబాబు నాయుడు గారిది ఏమీ లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నాడు సింగపూర్ తోటి, కేంద్ర ప్రభుత్వంతో, ఆదాని తోటి మొత్తం జాగ్రత్తగా వన్ వేలో తీసుకొచ్చుకొని మొత్తాన్ని ఒక తాటి మీద తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుబడులు ఏర్పరచుకోవడం మేము చాలా కష్టపడ్డాము. అసలు ఆ డేటా లైన్ ఏదైతే వేయాలి, ఈ సబ్మెరైన్ లైన్ ఒకటి ఉంటుంది కదా, డేటా లైన్, ఆ లైన్ వేయడానికి మేము సింగపూర్ ప్రభుత్వంతో తరచుగా దాంట్లో సంప్రదింపులు జరుపుతూ ఉండేవాళ్ళం. ఇదంతా వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగింది. వీళ్ళు వచ్చాక ఏదేదో జరిగింది, వీళ్ళు లేకపోయినా కానీ అది వచ్చేది అని చెప్పి జగన్ గారు అయితే క్లియర్గా డేటా సెంటర్ గురించి చెప్పారు. ఆ తర్వాత ఉద్యోగుల గురించి మేము 10 డిఏలు ఇవ్వాల్సి ఉంటే 5 ఏళ్ళలో 2 ఏళ్ళు కరోనా పోయినా కానీ 10 డిఏలు ఎవరైనా ఏ 5 ఏళ్ళైనా 10 డిఏలు ఇవ్వాలి. మేము 11 ఇచ్చాము. చంద్రబాబు నాయుడు గారు ఆపిన డిఏ కూడా మేము ఒకటి ఇచ్చాము. ఐఆర్ రాంగని మేము 27% ఇచ్చాం. వీళ్ళు ఐఆర్ ఇవ్వపోక, పిఆర్సీ ఇవ్వపోక చరిత్రలో ఎప్పుడు లేని విధంగా డిఏలు ఎగ్గొట్టడానికి రిటైర్డ్ అయినాక మేము డిఏలు ఇస్తాము అని చెప్పి ఉద్యోగులను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆ ఒక్క డిఏ 4 డిఏలు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఇవ్వాల్సిన దాంట్లో ఒక్క డిఏ ఇస్తూ దాంట్లో కూడా పండగ చేసుకోండి అని చెప్పి సగం సగం పెట్టే విధానం చూస్తుంటే ఆ ఉద్యోగులు కూడా నివ్వెరపోతా ఉన్నారని చెప్పి జగన్ గారు ఉద్యోగుల సమస్యల గురించి పూర్తి స్థాయిలో చాలా క్లియర్గా ఉద్యోగులకి జగన్ గారు ఏం చేశారు క్లియర్గా చెప్పారు.
ఆ తర్వాత ఫైనల్ వ్యవసాయం గురించి, వ్యవసాయం గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్న విధానాన్ని, వ్యవసాయంలో పూర్తిగా రైతులు నష్టపోతున్న విధానాన్ని, తమ పండించిన పంటను తామే పారబోసుకుంటున్న విధానాన్ని మళ్ళీ అది కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అంతిమంగా ఫైనల్గా వెళ్తూ వెళ్తూ ఒక జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి మాత్రం మాస్గా, అంటే ఎట్లా అంటే మాస్ ఇచ్చేసాడు అక్కడ. ఏంటంటే బాలకృష్ణ గారి సంగతి అసెంబ్లీలో ఇట్లా మాట్లాడారు సార్, చిరంజీవి గారు దానికి వెంటనే జగన్ గారు నన్ను ఏం అవమానించలేదు ఐదని చెప్పి లెటర్ ఇచ్చారు కదా సార్, దాని మీద మీ స్పందన ఏంటి ఐదంటే ఒక నవ్వు నవ్వి, అసలు ఆ అసెంబ్లీలో ఒక తాగుబోతు చేత మాట్లాడిచ్చే స్పీకర్ని అనుకోవాలా, ఆ తాగుబోతుని మాట్లాడించినందుకు ఒక తాగుబోతు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు అని చెప్పి బాలకృష్ణ గారి గురించి సింపుల్ లైన్ ఏది మాట్లాడినా కూడా సైకో సైకో ఐదని బాలకృష్ణ గారు సైకో గాడు అన్నారు చూడండి, సింపుల్గా కొట్టిపడేశాడు. బాలకృష్ణకు మాత్రం మామూలు సిక్సర్ వల్ల. అంతిమంగా ఫైనల్లో జగన్ గారు బాలకృష్ణ గారిని ఒక తాగుబోతు, నాకు తెలిసి బాలకృష్ణ గారిని జగన్ గారు రెండే రెండు సార్లు టార్గెట్ చేశారు. జగన్ గారు అసలు బాలకృష్ణ గారిని అసలు తీసుకో, because ఎందుకంటే మేబీ ఆయనకి మెంటల్ కండిషన్ ఏమైనా సరిగ్గా ఉండదు, ఏది పడితే అది మాట్లాడతారులే అని జగన్ గారు అనుకుని ఉండొచ్చేమో. అసలు పూర్తిగా జగన్ గారు నాకు తెలిసి బాలకృష్ణ గారు మాట్లాడింది ఒక సందర్భం వచ్చి మహిళల పట్ల గౌరవం లేకుండా అసభ్యకరంగా 10 మంది చూస్తున్నారు అనుకోకుండా ఎమ్మెల్యే హోదాలో ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారి కొడుకని కూడా ఆలోచించకుండా నేను ఎక్కని దూకలు, ఎక్కని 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 కొండలేదు దూకనే లేదు ఐదు అని చెప్పి మహిళల్ని అసభ్యకరంగా ఒక ఆడియో ఫంక్షన్ మాట్లాడతాడు. మొన్న అసెంబ్లీ సాక్షిగా కళ్ళజోడు పైన పెట్టుకొని టిప్ టాప్గా రెండు చేతులు జేబులో పెట్టుకొని సైకోగాడు ఐదు అని మాట్లాడతాడు. ఈ రెండు అంశాలపైన ఇది జగన్ గారు ఈ రోజు అయితే పూర్తి స్థాయిలో అయితే మాట్లాడాలి, జస్ట్ ఒక సీరియస్గా ఒక చిరునవ్వు నవ్వుతూ సిక్సర్ కొట్టేసినట్టు ఒక డైలాగ్ తోటి మాట్లాడారు, తాగుబోతు అని తేల్చారు ఫైనల్గా.